ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ ఉదయాన్నే అందరూ వాకింగ్ కోసం బయలుదేరతారు. మనిషి ఆరోగ్యంగా ఉండటానికి ఇది చాలా అవసరం కూడా. నడక నాలుగు రకాల ఆరోగ్యాన్నిస్తుంది. అయితే ప్రస్తుతం శీతాకాలం కావడంతో దేశవ్యాప్తంగా చలి తీవ్రత ఎక్కువగా ఉంది. ఉదయం ఎనిమిది అయినా మంచు తెరలు తొలగటం లేదు. విపరీతమైన మంచు కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి సమయంలో వాకింగ్ కోసం వెళ్లేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. చలికాలంలో ముఖ్యంగా వృద్ధులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్దవారు చలిలో వాకింగుకు వెళ్లకపోవటమే మంచిది. లేదంటే bell's palsy బారిన పడే అవకాశం ఉంది. అసలు ఈ bell's palsy అంటే ఏమిటి? దీనికి ఎవరు గురవుతారు? ఇప్పుడు తెలుసుకుందాం. bell's palsy అంటే చాలా మందిలో కనిపించే సాధారణ జబ్బే. కానీ ముఖంలో పక్షవాతంలా రావటంతో చాలా ఆందోళనకు గురిచేస్తుంది. దీనిని ఫేషియల్ పెరాలసిస్ అని కూడా అంటారు. సాధారణంగా ఇది కొద్దిపాటి చికిత్సతో తగ్గిపోతుంది. చలిగాలులు చెవులో నుంచి లోపలకు పోవటం వల్ల నాడులపై ఆ ప్రభావం పడి ముఖం ఒక పక్కకి లాగేసినట్లు ఏర్పడుతుంది. ముఖ్యంగా మూతి వంకరపోతుంది. దీన్నే bell palsy అంటారు. ఏటా ఈ కాలంలో ఉస్మానియా, గాంధీ ఆసుపత్రులలో ఈ కేసులు నమోదవుతూ ఉంటాయి. ఫీవర్ ఆసుపత్రికి మూతి వంకర వంటి లక్షణాలతో రోగులు వస్తుంటే ఉస్మానియా, గాంధీకి పంపిస్తుంటారు. ఈ వ్యాధి ఎక్కువగా అరవై ఏళ్లు దాటిన వారికి వస్తుంది. మెదడులో కణతలు, గవద బిళ్ళలు, ఇన్ఫెక్షన్ల కారణంగా కూడా ఈ సమస్య రావచ్చు. చలికాలంలో వచ్చే ఈ కేసుల్లో ఎక్కువ శాతం చలి వాతావరణం కారణంగానే పెరుగుతూ ఉంటాయని వైద్యులు చెప్తున్నారు. వెంటనే గుర్తించి చికిత్స తీసుకోవాలి. లేదంటే శాశ్వతంగా ఈ సమస్య వేధిస్తుందంటున్నారు. ఉదయం ఐదు నుంచి ఆరు గంటల మధ్య వాకింగ్ లాంటివి చేయకపోవడమే మంచిదంటున్నారు. చలిగాలుల నుంచి రక్షణ కోసం ముక్కు, చెవులు మూసుకునేలా మంకీ టోపీ లాంటివి ధరించాలని సూచిస్తున్నారు.